అది లెక్క.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు ప్రస్తుతానికి మేము మనం అయితే ఈ సముద్రం మీద మనకి పెద్ద బోట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, పక్షులు అయితే కొంచెం సముద్రం మీద ఎలా ఉన్నాయి, జాలీగా అయితే ఉన్నాయి. ఆ మనకి ఏంటంటే సముద్రం మీద ఏదైనా సపోర్ట్ కూడా లేకుండా వాటర్ మీదే తేలాడుతా ఉన్నాయి అనమాట. పక్షులు ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి. ఆ మనకి సముద్రం ఒడ్డు కూడా దగ్గరే ఉంది. ఇప్పుడు ఈ బోట్లు ఏంటంటే దాదాపు వారం పది రోజులు అయితే సముద్రం వేట అయితే చేస్తారు. ఆ దానికి తగ్గట్టు ఏంటంటే ఐస్ ప్యాకింగ్ అవన్నీ మనకి స్టోరేజ్ అయితే చేసుకుని తీసుకెళ్తారు సరుకంతా. ఇది చూడండి, ఇప్పుడు వేట మనకి వాలేస్తే ఏం చేపలు పడ్డాయి చూడండి. ఇవి చూస్తున్నారా, ఇవన్నీ వైట్ కలర్ లో ఉన్నాయి చూడండి, కొంచెం రెడ్ అవి ఉన్నాయి కదా కలర్స్. ఇది వచ్చేసి కోమేడ్ సంచులు అంటారు మన తెలుగులో, ఇంగ్లీష్ లో అయితే స్క్విడ్ అని పిలుస్తారు. ఈ స్క్విడ్ లో కూడా చాలా రకాలు ఉంటాయి. నేను ప్రతి ఒక్క దాని గురించి మీకు దీనివల్ల ఉపయోగాలు ఏంటి ఏంటి అనేది ప్రతి ఒక్కటి చెప్తాను. మన స్క్విడ్ అనేది మనకి ఇప్పుడు octopus ఉంటుంది కదా, దాంట్లో ఒక జాతి అనమాట, దీంట్లో ఒక రకం అనమాట. దీంట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇది వచ్చేసి ఇప్పుడు మనకి చూసి చూస్తున్నాం కదా స్క్విడ్, ఇది వచ్చేసి తోలు మందం తక్కువ ఉంటుంది అనమాట, అంటే కండ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. ఆ ఇంకోటి తోలు మందం ఎక్కువ ఉంటుంది, అవి కూడా కొంచెం అది దాన్ని కూడా స్క్విడ్ అంటారు. దాంట్లో కూడా రకరకాల పేర్లు అయితే ఉన్నాయి. నేను ప్రతి ఒక్క దాని గురించి వీడియో అయితే చేస్తాను. దీనివల్ల మనకి ఎంత బెనిఫిట్స్ ఏంటి అనేది, మనకి దీనివల్ల ఎన్ని ప్రోటీన్స్ వస్తాయి, ప్రతి ఒక్కటి నేను వీడియో అయితే చేస్తాను. ఇప్పుడు ఆల్రెడీ నేను కానాగుంతల గురించి అయితే వీడియో చేశాను కదా, సేమ్ అదే విధంగా ప్రతి ఒక్క దాని గురించి మీకు వీడియో చేయదలుచుకున్నాను అనమాట. ఎందుకంటే దానివల్ల బెనిఫిట్స్ కూడా మీకు తెలియాలనే ఉద్దేశంతో నేనైతే వీడియో చేస్తాను. ఇంతవరకు మన తెలుగులో ఎవరు అయితే చేయలేదు. ఏదో ఈ చేప మనకి బాగుంటుందంటే బాగుంటుంది, ఇది తినొచ్చు అంటే తినొచ్చు అని మీకు తెలుసు, కానీ ప్రతి ఒక్కరూ దీని గురించి తెలియదు. అందువల్ల ఏంటంటే నేను ఈ వీడియోస్ కూడా చేస్తున్నాను. మీకు ఉపయోగపడితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ చూ ఓకే, ఇది చూడండి, మనకి ఈ తట్టల్లో ఎత్తారు కదా, ఈ తట్టల్లో ఎత్తింది ఏంటంటే మనకి ఇప్పుడు ఐస్ ఉంది కదా, ఐస్లో స్టోర్ చేస్తారు. మనకి లోపల మనకి కింద స్టోరేజ్ అనేది ఉంటుంది, మన ఐస్ పై అన్ని తెచ్చుంటారు, ఆ ఐస్లో వేసి వేసేస్తారు అనమాట. ఇది ఏంటంటే మార్కెట్కి వెళ్ళిన తర్వాత మనకి ఈ సరుకు అనేది చెడిపోకుండా ఉండాలంటే మనకి ఐస్ అనేది ఖచ్చితంగా ప్యాకింగ్ చేసి లోపల స్టోరేజ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వారం పది రోజులు అంటే మీరు ఆలోచించండి, ఆ సరుకు మనకి మార్కెట్కి వెళ్ళే లోపు మనకి ఆ సరుకు డ్యామేజ్ అవ్వకుండా ఉండాలి. ఇది చూడండి, ఇవన్నీ అవే అనమాట కోమేటి సంచులు. ఇది పల్చడి, ఇది మనకి ఎక్కువ ఆ మందుకి స్టఫ్గా వాడతారు అనమాట. ఈ కొంచెం తక్కువ కానీ కొంచెం మందం ఎక్కువ ఉంటాయి కదా మనకి స్క్విడ్లో, ఇంకో రకం ఉంటాయి, అవి బాగా అయితే ఉపయోగిస్తారు అనమాట. చాలా గట్టిగా ఉంటాయి, చికెన్ లాగా ఉంటాయి. ఇది చూడండి, ఇది ఇది అనమాట స్క్విడ్ అనేది. చిన్నవి కాబట్టి కొంచెం ఎక్కువ పడతాయి. ఇది చూడండి, నైట్ కూడా వేసామన్నమాట. నైట్ వాలేస్తే ఈసారి ఏం పడ్డాయి చూసారా, రొయ్యలు, మనకి మేట రొయ్యలు అంటారు దీన్ని. ఈ రొయ్యల గురించి కూడా మీకు పూర్తి వివరాలతో వీడియో చేస్తాను. మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియోస్ అయితే fishing సంబంధించిన మీరు ఎప్పుడైనా తినాలంటే మీరు సంకోచించకుండా తినొచ్చు అనమాట చేపల్ని. అంటే ఏ తినాలి ఏ తినకూడదు అనేది ప్రతి ఒక్కటి మీకు డీటెయిల్స్గా వస్తుంది. ఇది చూడండి, తోక చేపలు అనమాట, సావడాలు అంటారు. ఇది చూడండి, పీతలు కూడా ఉన్నాయి. పీతల గురించి కూడా చెప్తాను. పీతల వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అనమాట. మనకి ఈ మ్యాటర్ రొయ్యలు అయితే పడ్డాయి అనమాట. ఇది అనమాట ఒక రోజు వేస్తే ఇన్ని అయితే పడ్డాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.